నువ్వు ఫేక్ గాడివి, నీ బతుకంతా ఫేకే, నువ్వు కొట్టుకొచ్చింది దొంగ పార్టీ. ఈరోజు నోటికి అద్దు అదుపు లేకుండా ఒక గజ్జి కుక్క అవతారం ఒకటి వేసుకుని పిచ్చ కుక్కలాగా మొరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద 24 గంటలు పడి ఏడవటమే. ఆయన మట్టి కొట్టుకుపోతాడా? కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళొచ్చావా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎప్పుడన్నా కనకదుర్గమ్మ వారి నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కసారి ఆవిడికి పట్టు వస్త్రాలు ఇచ్చావా? ఈరోజు నువ్వు నీ బినామీలు రోడ్డు మీద పడేటప్పటికి నీకు కనకదుర్గమ్మ తల్లి గుర్తొచ్చింది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్కసారి నువ్వు ఆవిడికి పట్టు వస్త్రాలు సమర్పించావా? గుడికి వెళ్ళావా? క్షుద్ర పూజలు చేయించావా గుళ్ళో? పైన దుర్గమ్మ ఉంటే అవతల పక్క గట్టుకి యువతల పక్కన నువ్వు ఒక అక్రమమైనటువంటి కట్టడంలో నివాసం ఉంటున్నావు. ఆవిడ అక్కడి నుంచి నీ దొంగతనాలు, నీ నక్కజిత్తులు ఇవన్నీ చూసింది కాబట్టే నిన్ను 23 సీట్లు పరిమితం చేసి, నిన్ను ఇంటికి పరిమితం చేసి, నీకు జూమ్ కెమెరా ఒకటి పెట్టి, నీకు పిచ్చకుక్క అవతారం ఒకటి తగిలిచ్చి నిన్ను రోడ్డును పాలు చేసింది ఆ దుర్గమ్మ తల్లి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిడ చల్లగా చూసింది కాబట్టే ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి హోదాలో అమ్మవారికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి వచ్చాడు. నీకు మళ్ళీ సిగ్గు శర్మం లేకుండా, నీతి జాతి లేకుండా 70 కోట్ల రూపాయలకి దుర్గమ్మ గుడికి ఎస్టిమేషన్స్ చేస్తే 5 సంవత్సరాలు ఒక్క రూపాయి బిళ్ళ కూడా ఇవ్వకుండా దుర్గమ్మ తల్లిని కూడా వదిలేసినటువంటి ఫేకు గాడివి, గాలి గాడివి నువ్వు. ముఖ్యమంత్రి అవగానే 70 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మకి 70 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తల్లి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉంటాయి. నీబోటి సన్నాసుల్ని, ఎదవల్ని క్షుద్ర పూజలు చేసినటువంటి నీబోటి లుచ్చాగాళ్ళని నీ బతుకేమైందో ఈరోజు చూస్తున్నావుగా. ఆ రోజు కూడా బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు పట్టుకు బయలుదేరాడు ఈ సన్నాసి. కింద అలిపిరిలోనే బాంబ్ బ్లాస్ట్ చేసి పక్కన పడేశాడు ఎంకన్న. ఆయన పడేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలు ఎల్లా, 2003లో నీ నాటకాలు ఇట్లా కట్టు ఒకటి కట్టుకుని అక్కడ కుర్చీ చేసి కూర్చుని బస్సులు పెట్టి జనాన్ని తిప్పి సింపతి వచ్చేస్తుంది అని చెప్పి ఎన్నికలు 6 నెలలు ముందుకెళ్తే ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఏం చేశాడు? నిన్ను నేలగేసి కొట్టాడు. 10 సంవత్సరాలు దిక్కుమాలిన బతుకు బతికావు. ఈరోజు దుర్గమ్మ నిన్ను ఈ పరిస్థితికి తీసుకొస్తే వెంకటేశ్వర స్వామి మా కులదైవం, దుర్గమ్మ నా ఎందుకంటే నీలాంటి సన్నాసుల వైపు దేవుళ్ళు ఎందుకుంటారు? నీలాంటి గజ్జి కుక్కలకి ఎందుకుంటారు దేవుళ్ళు? నువ్వు అధికారంలో ఉండగా పుష్కరాలు అని చెప్పి 100 గుళ్ళను కూల్చినందుకుంటారు నీ వైపు దేవుళ్ళు? నువ్వు బూట్లు వేసుకు వెళ్ళి గుళ్ళలో పూజలు చేసుకున్నందుకుంటారా దేవుళ్ళు? నీలాంటి నీచుణ్ణి నికృష్టుణ్ణి అంతం చేయటాకే దేవతలు దేవుళ్ళు ఉంటారు. కానీ నీలాంటి సన్నాసులకి ఏ రకంగా ఉపయోగపడరు.